జిల్లా మాజీ అధ్యక్షుడైనటువంటి వెంకటరామరెడ్డి మాట్లాడుతూ ఏం చెప్తున్నామంటే, ఆర్డిటి సంస్థ అనేది ఒక మతానికి సంబంధించిన సంస్థగా మాత్రము ప్రభుత్వం తీసుకోకూడదనేది ప్రధానంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అనంతపురం జిల్లాలోనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్కు కూడా ఆర్డిటి అనేక సేవలు అందిస్తూ ఉంది. నిరుపేదలు అంటే పేద, బడుగు, బలహీన, అణగారిన వర్గాలకే కాకోకుండా ఉన్నతమైన వర్గాలలో కూడా ఈబీసీ క్యాస్ట్ మీరు తెచ్చినందే ఆ సర్టిఫికేట్ కూడా ఈబీసీ క్యాస్ట్ కింద కూడా ఎంతోమంది అగ్రవర్ణాలు కూడా ఆపరేషన్లు చేయించుకోవడంలో కానీ, లేకంటే ఉన్నతమైన చదువులు చదువుకోవడంలో కానీ సరైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఆర్డిటిని అణగదొక్కడం అనేది చాలా బాధాకరమైన విషయం. పేద వర్గము ఈరోజు ఇంత నాలుగు మెతుకులు తింటున్నారంటే అది ఆర్డిటి పుణ్యమే. ఎక్కడో ఉన్నటువంటి విదేశీ వ్యక్తి ఈరోజు ఈ దేశానికి వచ్చి ఇక్కడ సేవలు అందించి ఆయనను మత మార్పిడి చేస్తున్నాడని చెప్పి హైజాక్ చేయడము అది ఏమాత్రం సబబు కాదు. మరి ముఖ్యంగా మీరు లోతుగా ప్రభుత్వ పెద్దలైనటువంటి మీరు, మీకు అన్ని విషయాల్లోనూ అవగాహన ఉంది. ఎంతోమంది విదేశీ ప్రధానులు మిమ్మల్ని గౌరవిస్తున్నారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు బాగుండాలని కోరుకునే మోడీజీ గారు, మీరు చాలా తెలివైన వ్యక్తులు కాబట్టి బాగా లోతుగా ఆలోచన చేయండి. ఎవరో ఇచ్చిన రిపోర్టు తీసుకొని మత మార్పులు చేస్తున్నారనే ఒక మీమాంసను చూపిస్తూ, అది ఒక భూతములాగా చూపిస్తూ ముందుకు తీసుకుపోవడం, ఇలాంటి ఆర్డిటి సంస్థ ఏదైతే ఉందో అది సేవలు చాలా చక్కగా చేస్తుందండి. మేము ఎందుకంటే జన విజ్ఞాన వేదికగా ఇది రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి పెద్ద సంస్థ మాది జన విజ్ఞాన వేదిక. ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైన స్థాయికి తీసుకుపోయినటువంటి సైన్స్ అనే ఒక ఉన్నతమైనటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి సంస్థ జన విజ్ఞాన వేదిక. ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ దేశానికి సేవలు అందిస్తున్నటువంటి సంస్థలో ఉన్న మేము రోడ్డు మీదకి వచ్చి మీతో ముచ్చటించడానికి రాలేదండి. ఇక్కడ ఆర్డిటికి జరుగుతున్నటువంటి అన్యాయం, పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. దాన్ని మీరు గుర్తెరిగి మహామేధావులైనటువంటి మీరు భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఈ భారతదేశంలో మీరు ఎలాంటి మతాలకు కానీ ఎలాంటి కులాలకు కానీ ప్రాధాన్యత ఇవ్వకోకుండా ఆర్డిటిని సేవ్ చేస్తూ తిరిగి మళ్ళా పూర్వ వైభవాన్ని పేద పిల్లలు బాగా చదువుకొని ఎంతోమంది ప్రజానికానికి మంచి ఇల్లు కట్టించిందండి. ప్రభుత్వాలు కూడా చేయలేని సేవ ఆర్డిటి సంస్థ చేసి చూపించింది. ఇంత కా ఎప్పుడూ కరువులకు నిలయమైనటువంటి రాయలసీమలో ఇక్కడ కాలు పెట్టినటువంటి ఫెర్రర్ గారు అనేకమైనటువంటి సేవలు చేస్తూ అటు ఇల్లు పేద ప్రజలకు ఇల్లు నిర్మిస్తూ విద్యార్థులకు ఉన్నతమైన చదువులు చదివిస్తూ ఎక్కడా కానీ వాళ్ళు మత మార్పిడి చేసినట్ల ఒక చిన్న ఎవిడెన్స్ చూపించండి చాలు. ఈ సేవ మేము సేవ్ ఆర్డిటి అనే దాన్ని ఈరోజు విరమించుకోవడానికి సిద్ధంగా ఉంటాం. కానీ ఎక్కడా కానీ డ్రాబ్యాక్ లేదు. ప్రతి ఒక్కరూ కూడా కులాల్ని కానీ మతాల్ని కానీ ఎక్కడా కించపరిచిన దాఖలాలు లేవనేది స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా పెద్ద ఆలోచనతో పెద్దగా భావించి ఈ ఆర్డిటి సంస్థను తిరిగి మళ్ళా పు- ప్రజల్లోకి పోయేదాకా కృషి చేయాలని చి- కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఈ పాదయాత్రలో వెళ్తున్నటువంటి దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా అందరికీ కోరుకుంటున్నాను. Thank you one and all. ఎందుకంటే ఇది పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడింది. దీన్ని నాశనం చేయడం మంచిది కాదు.
Save R D.